దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. అక్క నీ పేరేగా? ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహాకృపను బట్టి మెర్సీ అక్కగారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా, ఇప్పటి వరకు ఈ స్థలంలో పురాతన కాలపు గృహంలోనే మీ ప్రియబిడ్డ నివసిస్తూ తన బిడ్డలను పోషించుకొని పెద్ద చేసుకొని
ఇదా ఇది ఎట్రా
వారిని ప్రయోజకులను చేసుకున్నది ప్రభా. మరి నేటికి నీ దయా సంకల్పం చొప్పున స్థలంలో
ఆన్లోనే ఉంది ఇప్పుడు,
స్థిరమైన గృహాన్ని ఏర్పాటు చేసుకోవటానికి
ఆన్లోనే ఉంది.
మీరు అక్కగారికి ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ పని ప్రారంభించినది మొదలుకొని ఇప్పటి వరకు కూడా మీ సహాయం ద్వారా అక్కగారు ఈ పని కార్యక్రమంలో అడుగులు ముందుకు వేయటానికి అనుగ్రహిస్తా వందనాలు.
అవుతుందిగా ఏడ మనకి టైమింగ్.
ఇప్పటి వరకు జరిగిన పనికి సహకరించిన అల్లులను బట్టి, కుమార్తెలను బట్టి, స్థానికంగా ఉన్న ఆప్తులైన కుటుంబ సభ్యులందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉండగా నీకు మహిమార్థంగా జరిగించింది.
నేను ఎక్కడ చూస్తున్నా,
యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుస్తూ కార్యక్రమంలో మనం స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
నేను పోతా ఉంది.
దివారాత్రములో కంటి పాపవలే కాచి, దివారాత్రములో కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో ప్రోచి నడిపించితివి, దయగల హస్తముతో ప్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. లాస్ట్ పాడెద హల్లెలూయా, మరణాథ హల్లెలూయా, పాడెద హల్లెలూయా, నాద హల్లెలూయా, సదా పాడేద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా, పాడేద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా.
సదా
స్తోత్రం చెల్లింతుము,
స్తోత్రం చెల్లించుము,
యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరి ఈ సందర్భానుసారంగా దేవుడు సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన దేవుని మాటలను ఈ సమయంలో మనం చదువుకొని ప్రభు సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారు వచనంలో ఉన్నటువంటి శ్రేష్టమైన ఒక వాక్యాన్ని నేను ఈ సమయంలో చదువుతున్నాను. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వాక్యం. ప్రభువు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతి వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయ్యున్నది. విశ్వసించువాడు కలవరపడడు. ఈ మాటలు విన్నప్పుడు ఇదేంటి, రాయి ఏంటి, ప్రభు ఏంటి, పునాది ఏంటి అని చెప్పి ఒకవేళ మనకు ఆలోచనలు రావచ్చు. యెషయా గారు ఈ విధంగా ఈ మాటలు తెలియజేస్తున్నారు. సియోనులో పునాదిగా రాతి రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. ప్రభువారు కూడా అన్నాడు, నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అని ప్రభువారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా దేవుడిస్తున్నటువంటి ఈ వాక్య ప్రకారము ఒక పునాదిని మనం ప్రారంభిస్తున్నప్పుడు దేవుని చిత్తానుసారంగా ఆ పునాది రాయిని మొదటిగా దేవుడు అభిషేకించి దేవుడు ఈ స్థలములో ఉన్నాడు అన్నటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండి మొదటి ప్రాధాన్యతను దేవునికి ఇచ్చి ఈ కార్యక్రమాలను కొనసాగించడం ద్వారా దేవునికి మనము ఒక మహా గొప్ప బాధ్యతను అప్పగించిన వారం అవుతాం. ఆయన సహాయం ద్వారా జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని మనం పొందుకుంటాము. దేవుడు చేసే ప్రతి మేలును కూడా మనం అనుభవించడానికి అవకాశములు ఉంటాయని కూడా దేవుని వాక్యం తెలియజేస్తాం. ఏముందులే, మేస్త్రి గారిని పిలిపించాం, మ్యాప్ వేసాం, గుంట తీసాం, మేము డబ్బులు పెట్టి సిమెంట్ కొనుక్కున్నాం, ఇనుము కొనుక్కున్నాం, కంకర కొనుక్కున్నాం, మేము మా పని మేమే చేసుకుంటున్నాం కదా తెలివిగా అనుకోవచ్చు. బైబిల్ అనేది ఒక మాట చెబుతుంది, యెహోవా ఇల్లు కట్టనిదా దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అనగా దేవుని సహాయం లేనిదే ఇవన్నీ సమకూర్చుకోవటానికి ఆ అవకాశము ఉండదు. దేవుని సహాయం ద్వారానే మనం ఏ పని చేయాలన్నా విశ్వసించి మనం దేవుని బిడ్డలంగా అడుగులు ముందుకు వేస్తాం కనుక ఆ పనిలో దేవుని కృప ఉంటుంది. ఆ పని అంతట్లో దేవుడు అమూల్యమైన తన సహాయమును మనకు గొప్పగా అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం తేటగా తెలియజేస్తాం. దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దాన ప్రకారము ఈ పునాది రాయి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న, శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి ఈ ఘనమైన కార్యక్రమం మరి కుటుంబీకులు వారంతరకు వారుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోకుండా ఆప్తులైన మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించి మరి ఈ కార్యక్రమంలో మీ ప్రార్థన దైవ సేవకులతో పాటు మీరు కూడా ప్రార్థన చేసి ఏకీభవించి ఈ గృహంలో జరగబోతున్న ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని ఆశించి ఆహ్వానించిన కుటుంబ సభ్యులను బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. మరి ఈ సమయంలో ఈ శంకుస్థాపన కార్యక్రమం పునాది రాయి కార్యక్రమాన్ని దేవుడు విజయవంతంగా జరిగించినట్లు ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపిద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, మూల రాయి, పునాది రాయి, అది దేవుని యొక్క వాగ్దానంతో కూడిన రాయని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రం. అలనాడు యాకోబు పదనరాముకు బయలుదేరి వెళ్తున్నప్పుడు అరణ్యములో ఏ విధంగానైతే ప్రభు అతను తెల్లవారుజులు నిద్రించినటువంటి స్థలంలో అద్భుతమైన దేవదర్శనాన్ని కలిగి తాను తెల్లవారి లేచిన తర్వాత తాను తలగడగా పెట్టుకున్నటువంటి రాయిని నిలబెట్టి దాని మీద నూనె పోసి, నేను క్షేమంగా తిరిగి వస్తే ఇక్కడ ఒక గొప్ప మందిరాన్ని కడతానని చెప్పి, బలిపీఠం కడతాను అని చెప్పి ఆ రోజు యాకోబు తీర్మానం తీసుకుంటే, ఈరోజు ప్రభా నీ ప్రేమిడు మెరిసాక నీ దయను బట్టి ఇన్ని సంవత్సరాల గృహంలో నీ ప్రేమిడు ఉండి ఈరోజు ఒక స్థిరమైన గృహం ఏర్పాటు చేసుకోవటానికి పని ప్రారంభించబోతూ ఉండగా దేవా, మొదటి రాయిని ప్రార్థనాపూర్వకంగా నిలబెట్టే విధంగా నీ బిడ్డలను మీరు బలపరుస్తూ వచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ అయ్యా, నీ సేవకుని ప్రార్థన ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరిగించిన సేవకునితో పాటు ఈ కార్యక్రమంలో ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్న మా ప్రియులందరి ప్రార్థనలు మీరు ఆలకించి విజయవంతంగా ఈ పునాది రాయి నిలబెట్టు కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగించి మహిమ పొందమని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరొకసారి కుటుంబ సభ్యులందరిని బట్టి వందనాలు చెల్లిస్తూ, ఆప్తులైన కుటుంబ సభ్యులందరిని బట్టి వందనాలు చెల్లించు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జరిగించి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
కొబ్బరి డబ్బామా కొనుక్కొచ్చారా?
రాళ్ళు ఉన్నాయా?
అట్లే రాకి.
కొంచెం లోపల
పైకి పైకి లేచి కనపడదు.
ఫోటో తీ.
కుమార ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలనాడు యాకోబు ఎలాగైతే రాయిని నిలబెట్టి తలగడగా ఆ రాయి మీద నూనె వేసి నీ చేతులకు అప్పగించి ఉన్నాడు, అలాగే ప్రభు నిలబెట్టిన రాతి మీద ఈ నూనెను ప్రోక్షిస్తూ ఉండగా విజయవంతమైనటువంటి గృహ నిర్మాణం కుమారుడు ప్రభాకర్ ద్వారా, అలాగే తనకు సహకరించే వారి ద్వారా, అలాగే ఆర్థికంగా కావలసినటువంటి ప్రతి మెటీరియల్ కుటుంబ సభ్యులకు, మెరిసక్కకు సకాలంలో ఈ బిడ్డలకు అందించే విధంగా ఆర్థిక సహాయాన్ని గొప్పగా అక్కగారికి అందించి విజయవంతంగా అతి త్వరలో ఈ గృహము నిర్మాణం పూర్తి అయి ప్రవేశించే భాగ్యం దయచేసి మహిమ పొందాలి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించాము, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ నూనెని ఈ రాతిపై అభిషేకిస్తున్నాను తండ్రి. ఆమేన్.